TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. మీన రాశి. ఈ మీన రాశి వారికి అత్యధికమైనటువంటి తక్కువ మోతాదులో మనకి ఏలినాటి శని దోషం అనేటటువంటిది పట్టుకుంటుంది. కాబట్టి బంధుమిత్రుల వినోద కార్యక్రమాలలో పాల్గొంటూ ఉంటారు. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఏలినాటి శనిలో ఎంత కష్టపడి చదువుతున్నప్పటికీ కూడా గుర్తు ఉండడం లేదండి అనేటటువంటి భావనతో ఉంటారు. అలాగే దానికి తోడు బుధుడు 7 మార్చి నుంచి 2024 సంవత్సరంలో ఈ జన్మ రాశిలోకి రావడం ద్వారా అది బుధుడికి అంత మంచి క్షేత్రం కాదు కనుక మనకి వీళ్ళంతా కూడా జ్ఞాపకం శక్తి తగ్గిపోవడము, మతిమరుపు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. మరి ఎవరైతే కమ్యూనికేషన్స్ మంచిగా చేయాలి అని అనుకునేటటువంటి వాళ్ళు వీళ్ళు పాపం ఈ వారంలో కమ్యూనికేషన్ స్కిల్స్ అనేటటువంటి దెబ్బతింటాయి. తక్కువ సరిగ్గా వాళ్ళు చెప్పదలుచుకునేటువంటి భావన ఇతరులకు చెప్పలేకపోతారు. విద్యార్థులు చాలా జాగ్రత్తగా చదవాలి, మరి అప్పుడు మాత్రమే మార్కులు వస్తాయి. రైతులు చాలా జాగ్రత్తగా వ్యవసాయం చేయాలి. చేపల రొయ్యల చెరువులు వ్యాపారం చక్కటి బిజినెస్ని తీసుకొస్తుంది. సప్తమ కేతువు మీ భార్య యొక్క ఆరోగ్యాన్ని, జనరల్ హెల్త్ని ఏమైనా డిస్టర్బ్ చేస్తుందేమో అనేటటువంటి ఆందోళన మీకు కల్పిస్తాడు. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చక్కటి రేణింపు ఉంటుంది. ప్రమోషన్స్ అనేటటువంటివి మీకు తిరిగి వస్తాయి. కొత్త కొత్త కంపెనీల నుంచి మీకు ఆఫర్ లెటర్లు రావడం, ఉద్యోగాలు రావడం ఇలాంటివి జరుగుతాయి. అలాగే ఎన్నో సంవత్సరాలుగా మీరు విదేశాలకు వెళ్ళాలండి మేము అనుకునేటటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవనియండి, ప్రైవేట్ ఉద్యోగస్తులు అవనియండి, ఇటువంటి వాళ్ళంతా కూడా మీకు వెళ్ళడానికి అవకాశాలు, వాళ్ళు ఆఫర్ లెటర్స్ అవన్నీ కూడా మీకు వస్తాయి. ఇక మిగిలిందల్లా లాటరీలో H1B visa రావడం ఇవన్నీ వీటి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఇంతవరకు సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలగడంతో మీ యొక్క పిల్లల ఆలనా పాలనా విషయంలో మురిసిపోతూ ఉంటారు. ఇక వివాహాలు కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు వివాహాలు అవడానికి అవకాశాలు ఉంటాయి. చక్కగా వివాహాలు కుదుర్చుకొని పెట్టుకోండి. ఈ యొక్క శుక్రుడు మనకి 7 మార్చి 2024 సంవత్సరం నుంచి కుంభరాశి ప్రవేశం ద్వారా ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. రెమెడీస్ వచ్చేసరికి మరి ఈ కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలోంప ఉలవల్ని చిత్రవర్ణం అంటే మల్టీ కలర్డ్ వస్త్రాలని పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం 7 గంటలకి దానం చేయండి, గుళ్ళో కానీ మీ ఇంట్లో కానీ. అలాగే గరికగడ్డ తెచ్చి వినాయకుడికి చక్కగా మీరు పూజ చేయండి. లడ్డూలు కానీ తీపి బూందీని కానీ మీరు చక్కగా సోమవారం నాడు నివేదన చేయడం ద్వారా ఈ వారం చాలా బాగుంటుంది.